లూకా సువార్త మొదటి అధ్యాయం 30వ వాక్యం మరలా చదువుతున్నాను విను. నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. దేవుని వలన నువ్వు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, కృప పొందిన వారు మరియలాగా లోకానికి రక్షకుడిని అందిస్తారు. ఎంతమందికి అర్థం బ్రదర్? మీకు అర్థమైందా? నేను ప్రభువా ప్రభువా నా కుపి కృపి కుపి ఏమనుకో మాకు. కృపనిస్తే, దేవుడు కృపను పొందితే లోకానికి నువ్వెవరినిస్తావు? రక్షకుడినిస్తావు. అంటే సువార్తను ప్రకటిస్తావు, యేసుని లోకానికి ఇస్తావు. ఎవరైనా నీ దగ్గర యేసున్నాడా? యేసున్నాడా? గూట్లో పెట్టారా? లోకానికి ఇస్తున్నారా? ఎండి బంగారాలు మా దగ్గర లేవురా, నాకు కలిగింది ఇవ్వమంటే ఇస్తానన్నాడు. కలిగింది ఏమిస్తావు? ఏం కలిగింది? ఎండి బంగారాల కంటే గొప్పదేముంది ఈ లోకంలో? నజరేయుడిని యేసు నామాన్ని కలిగి ఉన్నాం. పొద్దున్నే ఆఫీస్కి వెళ్తావు కదా, యేసుని తీసుకొని వెళ్తున్నావా ఆఫీస్కి? ఏసైని తీసుకొని వెళ్తున్నావా? నువ్వు డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఏసైని తీసుకొని వెళ్తున్నావా? పనికి వెళ్ళేటప్పుడు ఏసైని మోసుకొని వెళ్తున్నావా అక్కడికి? నువ్వు ఏ పని చేస్తున్నావు అక్కడికి యేసుతో కూడా నువ్వు వెళ్తున్నావా అంటున్నాను నేను. యేసుతో కూడా వెళ్తే యేసుని పరిచయం చేస్తావు. ఆదివారం మాత్రమే డ్యూటీ ఎక్కుతాం బ్రదర్, ఆదివారం మాత్రమే ప్రభువుని కలుసుకుంటాం, తర్వాత మరలా వచ్చే ఆదివారం కలుసుకుంటాం కదా. ఈ లోపల నువ్వు లోకస్తుడువో క్రైస్తవుడువో తెలియకుండా బ్రతుకుతున్నావు. ఆదివారం చర్చికి వస్తావు, సోమవారం నుంచి సిగరెట్ తాగుతూ తిరుగుతావు. ఏం సుఖం? యేసు ఏడి? యేసే ఉంటే నువ్వు కలిగిన దాన్ని ఇస్తావు. నేను ఏమి కలిగి ఉంటానో దాన్ని ఇస్తా లోకానికి. మీకు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పగలరా? ఎంతమంది నువ్వు యేసుని తీసుకొని వెళ్తున్నారు? అన్నా నీకు నువ్వంటే పాస్టర్ గారు అన్నా, మరి నువ్వంటే బైబిల్ తీసుకొని ఎక్కడ పడితే అక్కడ సువార్త చెబుతావు, నీకు వెళ్తావు, మరి మేము ఎలా వెళ్దాం అంటే, నేను పాస్టర్ని అంటే నేను పుట్టుకతోనే పాస్టర్నా? పుట్టుకతోనే నేను క్రైస్తవున్నా? పుట్టుకతో నేను క్రైస్తవుని కాదే.
పుట్టుకతోనే నేను పాస్టర్ని కాదే, మా అయ్య పాస్టర్ కాదే. వినండి జాగ్రత్తగా. నేను అన్యుడిగా కొంతకాలం బ్రతికాను, పాపిష్టి పనులు కొంతకాలం చేశాను, క్రైస్తవుడిగా బ్రతికాను, క్రీస్తుని లోకానికి పరిచయం చేయగలిగాను కొంతమందికి, నా పరిధిలో ఉన్నటువంటి వారికి. లోకానికి అంతటికి నేను చెప్పలేదు, కానీ చెప్పలేను. నా పరిధిలో ఉన్నటువంటి వారికి నేను యేసుని తీసుకుని వెళ్ళి చెప్పాను కదా, పంచాను కదా. హల్లెలూయా. నువ్వెందుకు భయపడుతున్నావు? యేసును తీసుకుని వెళ్ళడానికి నువ్వెందుకు భయపడుతున్నావు? తిడతారు అన్నయ్య, తిట్టని. యేసు ప్రభు కొరకు ఒక్క తిట్టు తిట్టు తిను. యేసు ప్రభు కొరకు ఒక్కసారి అవమానం పాలవు, ఏమైంది? ఇప్పుడు ఎలా చెప్పాలి మీకు, ఎంతోమంది నీచమైన పనులు చేసి తిట్టులు తింటున్నారు, ఊపించుకుంటున్నారు, పోలీస్ స్టేషన్లకు వెళ్తున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. వారి సొంత పాపం నిమిత్తం, వారి సొంత తప్పిదాల నిమిత్తం. నువ్వు యేసు ప్రభు నిమిత్తం రెండు తిట్టులు తిను. మరియని దూషించలేదంటారా? మరియని నిందించలేదా? పెళ్లి కాకముందే గర్భవతి అయిందని ఎంతమంది అన్నారు. కన్న తల్లి కూడా నమ్మి ఉంటుందంటారా? కన్న తల్లి అమ్మా నెలదప్పానమ్మా అంటే నోటి మీద నోరేసుకుని అరిచి ఉంటుంది ఆ తల్లి. ఎవరితో పాపం చేసావో చెప్పవే అని. లేదమ్మా, దేవదూత నాకు కనిపించింది, సర్వోన్నతుని శక్తి నన్ను కమ్ముకుంటుందని చెప్పాడు, నేను నెల తప్పానమ్మా అంటే అమ్మైనా నమ్మిద్దా? ఎక్కడన్నా జరిగిందంటే ఇలాంటిది అని తిట్టుండదా? క్రీస్తును లోకానికి అందించడానికి అవమానాలు ఎదుర్కొందామె, ప్రాణాలకు తెగించింది. అర్థమవుతుందా? తిరస్కారాలు ఎదుర్కొంది. అందుకని దేవదూత వచ్చి ముందుగా అంటాడు, నువ్వు దేవుని వలన కృప పొందావు. నేను మధ్యాహ్నం కూడా ఒక మాట గుర్తు చేశాను. నన్ను చూసిన వెంటనే మీకు ఏం గుర్తొస్తుంది? నా డిగ్రీలా, నా వంశమా, నా వెనకాలన్న ఆస్తిపాస్తులా, నా బ్యాక్గ్రౌండ్, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మరి ఇదంతా వాతావరణం అంతా చూసినప్పుడు, నన్ను చూసినప్పుడు మీకేం గుర్తొచ్చింది ఫస్ట్ మీకు తెలియకుండానే? దేవుని. అన్యుడొచ్చినా ఈ మాట ఒప్పుకొని తీరాలా, స్తోత్రం చెప్పాలి. నేను ఎందుకు కృప పొందానో తెలుసా? క్రీస్తుని నా చేతనైన బట్టుకు లోకానికి అందించినప్పుడు.
నీ కుటుంబం మీదకు కృప రావాలంటే నీ కుటుంబం సువార్తను చెప్పండి. నశించిపోయే వారికి యేసుని అందించండి. అమృతం త్రాగితే చావడంట కదా, నిజమేనా? దేవత మన పెద్దలు చెప్తూ ఉండేవాళ్ళు, అమృతం తాగితే మరణం లేదట. ఎక్కడ తయారైద్ది అమృతం? చూసారా? కాశీలో ఉంటుందా? రామేశ్వరంలో ఉంటుందా అమృతం? అమృతం తాగితే వాడికి ఏమి లేదు, మరణం లేదు అన్నారు కదా. అమృతం తాగితే మరణం లేదన్నాడు. మరి మహా అంటే 100 సంవత్సరాలు బతికిన తర్వాత చచ్చిపోతున్నారు వీళ్ళందరూ. అమృతం అంటే ఎక్కడుంది అసలు? అసలు విషయం అర్థమైందా మీకు? అమృతం త్రాగితే మరణం లేదన్నారు. ఆ అమృతం పరలోకం నుండి దిగొచ్చింది. నేనే నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు మరణించినను తిరిగి లేచును, లేచి మరెన్నటికీ చనిపోడు అన్నాడు. కొట్టు చప్పట్లు ఒకసారి. ఎన్నటికీ చనిపోడు అన్నాడు. అదేంటి పాస్టర్ గారు, మనకు సమాధులు చోట్ల ఉన్నాయి కదా, అందరూ చస్తున్నారుగా. నీకు బుర్రకు అర్థం కాదా? భౌతిక సంబంధమైన మరణం చిన్నవారికి పెద్దవారికి ఎవరికైనా వస్తుంది. ఆధ్యాత్మికమైన మరణం, ఆధ్యాత్మికమైన మరణం నుంచి మనల్ని సజీవంగా లేపి నిత్య జీవములో ప్రవేశపెట్టాడు. ఆ నిత్య జీవాన్ని ఇచ్చేవాడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ నిత్య జీవం అనేటువంటి నిత్య జీవాన్ని ఇచ్చే ఈ అమృతమైన యేసుని, సువార్తని లోకానికి నువ్వు ఇవ్వాలి. ఆ అమృత బాండి నీ ఇంట్లో ఉంది, అదే సువార్త. సువార్త ద్వారా నశించిపోయేటువంటి వారు రక్షణ పొందుతారు. నువ్వు సిగ్గుపడొద్దు. నువ్వేం పని చేస్తావు? నువ్వేం పని చేస్తావు? అక్కడ యేసుని గురించి మాట్లాడు. సినిమాల గురించి మాట్లాడట్ల వాళ్ళు సిగ్గు లేకుండా సినిమాల గురించి మాట్లాడట్లేదండి వాళ్ళు, పాడైన మాటలు మాట్లాడుకోవట్లా. నువ్వు కూడా ఆ చెత్త కబుర్లు చెబుతావేమయ్యా? నువ్వు యేసును గురించి మాట్లాడు, కృప నీ మీద సమృద్ధిగా ఉంటుంది. యేసును గురించి సువార్తను చెప్పేవాడు కృప పొందినవాడు, అదే వారి లక్షణం. కృప పొందినవాడు యేసును గురించి మాట్లాడకుండా ఉండలేడు, ఉండలేడు. తిట్టినా తన్నిచ్చుకున్నా యేసయ్యే, యేసయ్యని గురించే మాట్లాడతాడు. హల్లెలూయా.